హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను ఒక స్నాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ స్నాక్స్ రెసిపీని టేస్టీగా ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం ఒక జల్లెడ పెట్టుకుని మైదా పిండిని జల్లించుకోవాలండి. నేను ఇక్కడ ఒకటిన్నర కప్పుల మైదా పిండిని తీసుకుని ఈ విధంగా జల్లించుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా salt, one tablespoon oil వేసుకుని పిండి మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఒకటిన్నర కప్పుల మైదా పిండికి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఇది మొత్తం ఈ విధంగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని పూరీల పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక అరగంట లేదా గంట పాటు మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీని లోపల స్టఫింగ్ కోసం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపని ఈ విధంగా మెత్తగా చేసుకుని వేసుకోవాలి. మూడు బంగాళదుంపలను తీసుకున్నానండి. ఇప్పుడు పావు టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు, కారం వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా కలుపుకుంటూ ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలండి.
ఈ కర్రీ ఈ విధంగా దగ్గరకు అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు ముందుగా కలిపెట్టి పెట్టుకున్న పిండిని చూద్దామండి. పిండి నానిపోయింది. ఇది మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండిని ఈ విధంగా బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని జల్లుకుని పొడి పిండిని వీలైనంత పలచగా చేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని చపాతీలు కూడా వీలైనంత పలచగా చేసుకుని ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల స్టఫింగ్ని పెట్టుకుని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకుని ఎడ్జెస్ ఊడిపోకోకుండా అంటించుకోవాలి. ఈ విధంగా అంటించుకున్న తర్వాత వీటిని చాక్లెట్ షేప్లో చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకోవాలండి. ఇదే విధంగా మరొకటి చూపిస్తున్నానండి. ఇప్పుడు స్టఫింగ్ని లోపల పెట్టుకుని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ ఊడిపోకోకుండా అంటించుకోవాలండి. ఈ విధంగా అంటించుకున్న తర్వాత చాక్లెట్ షేప్లో చేసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కూడా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో మొత్తం కూడా వేసుకోవాలి. మనం కడాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా టోఫీ సమోసాని ట్రై చేయండి. చాలా బాగుంటుంది, క్రిస్పీగా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం కదపకూడదండి. ఒక నిమిషం తర్వాత రెండు వైపులా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ సమోసాని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తేనే క్రిస్పీగా వస్తాయండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మెత్తగా ఉంటాయి. ఈ విధంగా రెండు వైపులా కూడా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో simple and tasty toffee samosa ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.